NTR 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 NTR
side చూడండి.
NTR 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 NTR.
okay sir.
పాతల నాయకత్వం, పాతల నాయకత్వం, ఆలోక నాయకత్వం.
తప్పదు. సైడ్ సైడ్ అన్న.
ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కడప నగరంలో ఆయన విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కలిపి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదం ఆ రోజు ఆయన ఇచ్చిన పిలుపు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. పేదవాడికి సంక్షేమం అందియాలా అని చెప్పి ఆయన ఇచ్చిన నినాదం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా అమలు చేస్తున్న రోజులు ఇవి. అటువంటి నాయకుడు అనతి కాలంలోనే 9 నెలల అనతి కాలంలో పార్టీ పెట్టి 200 పైచిలుకు స్థానాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించి ప్రతి పేదవాడి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయిన మహానాయకుడు, గొప్ప నాయకుడు ఎన్టీఆర్ గారు. ఆయన లేని లోటు ఎప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి తీరదు. ఆయన ఎప్పటికీ కూడా ఈ తెలుగు ప్రజలు, భారతదేశం జాతి కూడా ఎప్పటికీ మరవదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఆయనకి రాష్ట్రం నలుమూలల నుంచి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు ప్రజలు మనసారా స్వర్గీయ రామారావు గారిని తలుచుకుంటా ఉన్నారు. ఆయన 9 నెలల్లో తెలుగుదేశం పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి బలుగు బలహీన వర్గాల కోసము ఆయన ఈ పార్టీ పెట్టడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన వారసునిగా అదే స్ఫూర్తితో ప్రజలకు ఆయన అనుకున్న విధంగా ఆయన మనసులో ఉన్న కోరికకు అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో అదే పాలన ఇవ్వాలని చెప్పి బలుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలు రూపొందించి వాళ్ళకి అండగా, అలా దానితో పాటు రాష్ట్ర అభివృద్ధిని కూడా సమానంగా తీసుకెళ్తూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. మరి ఆ రోజు ఎన్టీఆర్ గారు 9 నెలల్లో ఎలా పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారో, కడపలో తెలుగుదేశం పార్టీని లేదన్న వాళ్ళకు కూడా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కూడా 9 నెలల్లో ఇక్కడ కూడా మనం ఎమ్మెల్యేగా గెలిచి చూపించడం జరిగింది. కరెక్ట్ అదే విధంగా ఎన్టీఆర్ గారు ఏ విధంగా 9 నెలలు కష్టపడ్డారో మేము కూడా అందరం 9 నెలలు కష్టపడి ఈరోజు అధికారంలోకి వచ్చి ఈ యొక్క కడప అభివృద్ధి కోసము ప్రతి ఒక్క తెలుగుదేశపు కార్యకర్త కట్టుబడి ఉండి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాబో కాలంలో కడప యొక్క రూపురేఖలు మార్చి కడపను కూడా, కడపకున్న పేరు మార్చి కడప కూడా అభివృద్ధి పథంలో ముందుకెళ్తూ కడపను సగర్వంగా తల ఎత్తుకొని నిలబడే విధంగా తీసుకెళ్తామని చెప్పి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము. Thank you very much. జై హో.